కడప నగరంలోని నేక్నామ్ ఖాన్ కళాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం బీసీ గర్జన సభ నిర్వహించారు. తొలుత బీసీ నాయకుడు అంబేద్కర్, జ్యోతిరావు పూలే చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దుడం రెడ్డిబాబు గారు మాట్లాడుతూ తాము నిర్వహిస్తున్న బీసీ గర్జనకు అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చి విజయవంతం చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ప్రస్తుత పాలకుల తీరుతో రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. ఒకవైపు ఉద్యోగాలు, మరోవైపు ఉపాధి లేక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ముఖ్యంగా నిత్యావసర సరుకుల ధరలు, పెట్రోల్ ఉత్పత్తుల ధర పెరగడంతో సామాన్య ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారు. ఈ క్రమంలో ప్రజలకు ఉచితాలు వద్దని, విద్య, ఉపాధి, వైద్య రంగాల్లో సమాన అవకాశాలు కల్పించాలని సూచించారు. అలాగే అన్ని విధాల బీసీలకు తగిన ప్రాధాన్యత కల్పిస్తూ ఇంటి స్థలాలు కేటాయించాలని, వ్యవసాయ భూములు మంజూరు చేయాలని కోరుతున్నామన్నారు. బీసీలకు అన్ని విధాలా ఆదుకునే వారికి తమ మద్దతుంటుందని, అలా కాని పక్షంలో బీసీ వర్గాలే ప్రత్యక్ష ఎన్నికల బరిలో ఉంటారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘాల ప్రతినిధులు, బీసీ సంఘాల నాయకులు, టీడీపీ, బీజేపీ నాయకులు, అన్ని కులాల సంఘం నాయకులు పాల్గొని ప్రసంగించారు.
ధన్యవాదాలు తెలియజేయాలి, సంతోషపడాలి. ఒక రాజకీయం ఉంటేనే ఏ కులం కానీ మతం కానీ ఎవరైనా కానీ అభివృద్ధిలోకి రావాలి అంటే రాజకీయ వ్యవస్థ ద్వారానే అందరికీ మేలు జరుగుతుంది. ఈరోజు 50% ఉన్నటువంటి బీసీలు రాజ్యాధికారం లేకుండా ఎవరో పెత్తనం చేస్తూ ఉంటే వాళ్ళ కింద మనం పనిచేసేయాలా అనేటటువంటి తత్వంతో ఈరోజు రాజకీయ పార్టీలు చాలా వరకు ఉన్నాయి. కానీ మా పెద్దలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా స్వర్గీయ రామారావు గారు ప్రప్రథమంగా లోకల్ బాడీ ఎలక్షన్
ప్రతి ఒక్కరూ లక్షలాదిగా తరలివచ్చి బీసీ గర్జనను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
చేపట్టాలి, చేపట్టాలి. బీసీల జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్,
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుణం రెడ్డిబాబు గారు అన్న ఆధ్వర్యంలో నిర్వహించు బీసీ గర్జనను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
బీసీల జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్, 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 బీసీలకు కుల జనగణన.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుణం రెడ్డిబాబు అన్న గారి ఆధ్వర్యంలో జరిగే బీసీ గర్జనకు.
ఈ బీసీ గర్జన బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యం బీసీ గర్జన ఈ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు దుండం రెడ్డిబాబు ఆధ్వర్యంలో ఇంత పెద్ద సభ ఆర్గనైజ్ చేశారు. చాలా సంతోషమైన విషయము. అలాగనే ఈ సభకి చాలామంది నాయకులు, వివిధ పార్టీల వాళ్ళు, విజ్ఞానవంతులు వచ్చారు. వాళ్ళందరికీ నమస్కారము. ఈ వేదిక మీద ఉన్న మైనారిటీ ఐక్యవేదిక అధ్యక్షులు సలావుద్దీన్ అన్నకు, అలాగే సంచార జాతుల రాష్ట్ర అధ్యక్షులు రవి గారికి, గురుమూర్తి గారు రాష్ట్ర ప్రచార కార్యదర్శి, జాతీయ సంక్షేమ సంఘం, బీసీ సంక్షేమ సంఘం, అలాగనే.